Good morning అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో కనుక ఇంపార్టెంట్ చూసుకున్నట్లయితే ఖాళీగా 10,000 టీచర్ల పోస్టులు, 4,454 మందికి పదోన్నతులు, 6,000 మంది విరమణ, డిఎస్సి ద్వారా భర్తీ చేయాలంటూ నిరుద్యోగులు, ఇప్పటికే టెట్ ముగించి ఫలితాలు ప్రకటించిన ప్రభుత్వం అనేసి ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలోని ప్రభుత్వ స్థానిక సంస్థల పాఠశాలలు సుమారుగా 10,000కు పైగా ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. గత నెల 26 వరకు చేపట్టినటువంటి ఉపాధ్యాయులు పదోన్నతుల మూలంగా 4,500 పోస్టులు ఖాళీ అయ్యాయి. దాంతోపాటు ప్రతి ఏడాది మాదిరిగానే ఈ ఏడాది కూడా పదవీ విరమణ పొందే ఉపాధ్యాయుల సంఖ్య 6,000కు పైగా ఉంటుంది. ఈ నేపథ్యంలో మొత్తం ఉపాధ్యాయ ఖాళీలు సుమారుగా 10,000కు పైగా ఉన్నాయనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది సార్. మొత్తంగా అయితే చూడొచ్చు సార్, 4,454 మంది ఉపాధ్యాయులు పదోన్నతులు లభించాయి. వారిలో 880 మంది గ్రేడ్ 2 గెజిటెడ్ సెక్టర్లో పదోన్నతులు పొందారనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూడొచ్చు సార్, మరొకటి ఇక్కడ ఇంపార్టెంట్ కనుక చూస్తున్నట్లయితే ప్రభుత్వానికి మచ్చ రాకుండా పనిచేయండి, రాష్ట్ర ప్రజలకు విశేష సేవలు అందించండి, జీపీఓల నియామక సభల్లో సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ మేరకు రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం ఏర్పడిన వెంటనే గ్రామ సుపరిపాలన దృష్టి సారించాలని, గ్రామాధికారులను నియమించాలనేసి వారు ప్రభుత్వానికి మచ్చ రాకుండా పనిచేయాలనేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పిలుపునిచ్చడం జరిగింది. రెవెన్యూ వ్యవస్థను బలోపేతం చేయడానికి చూస్తున్నారు. ఖచ్చితంగా ఈ జీపీఓ సంబంధించినటువంటి నియామకాలు కూడా 4,000 నియామకాలు అండర్ గ్రూప్ 4 కేటగిరీలో ఉన్నాయనేసి అవి నియర్లీ సూన్ అనేసి ఇవ్వడం జరిగింది. So fulfilling yet another major poll promise to review revenue department service at village level which was abolished by previous BRS govt 2019 will hand over appointment letters at 5106 newly recruitmented as GPO. GPO సంబంధించినటువంటి ఏదైతే పోస్టులు ఉన్నాయో అవి అన్నీ కూడా గ్రూప్ 4లోనే భాగంగా కలుపుతామనేసి, అదేవిధంగా జీపీఓ సంబంధించినటువంటి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా మనకు రెండు పేపర్లు ఉండడం జరుగుతుందండి. ఒకటి పేపర్ కనుక చూసుకున్నట్లయితే జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి పేపరు, రెండో పేపర్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడొచ్చు సార్, మేజర్గా రెవెన్యూ యాక్ట్ సంబంధించినటువంటి పోస్టులు అయితే ఉండడం జరుగుతుంది సార్. ఈ రెండు పోస్టులతో రెండు ఈ యొక్క మేజర్గా రెండు పేపర్లతో పాటు ఇక్కడ మనకు ప్రధానంగా ఇక్కడ నెక్స్ట్ చూడొచ్చు సార్, మనకి దాదాపుగా జిల్లాల వారీగా కనుక చూస్తున్నట్లయితే గ్రూప్ 4తో ఇంక్లూడ్ అయితే 15,000 ఉద్యోగాలు గ్రూప్ 4లోనే ఉంటాయండి. అదేవిధంగా ఇప్పటికి ఖాళీగా ఉన్నటువంటి 10,000 టీచర్ పోస్టులు వస్తే దాదాపుగా 24,000 పోస్టులు ఇక్కడే ఉండడం జరుగుతుంది. సో ఈసారి మాత్రము ఈ యొక్క ఏదైతే జాబ్ క్యాలెండర్ ఉన్నదో ఈ జాబ్ క్యాలెండర్ దాదాపుగా 40,000 పైగా ఉద్యోగాలు భర్తీ చేస్తామంటున్నారు. ఇక్కడ ప్రధానంగా గ్రూప్ సంబంధించినటువంటి ఉద్యోగాలే ఇక్కడ చూడొచ్చు సార్, ప్రధానంగా 13 నుంచి 15,000 మధ్యలో ఉండొచ్చు. నెక్స్ట్ ఇక్కడ చూడొచ్చు సార్, నెక్స్ట్ ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఉద్యోగాలు 15,000 నుంచి 20,000 దాకా ఉండే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. మిగతా డిఎస్సి సంబంధించినటువంటి ఉద్యోగాలు 5 నుంచి 6,000 దాకా. నెక్స్ట్ ఇంకా మిగిలినటువంటి పోస్టులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా భర్తీ చేయాలనేసి కూడా ఇక్కడ ప్రభుత్వం భావిస్తుంది. సో విద్యార్థుల యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటిదంటే లైబ్రరీకి సంబంధించిన పోస్టులు అయినా సరే, ఏఈ పోస్టులు, సెరికల్చర్ సంబంధించిన డిపార్ట్మెంట్ పోస్టులు కూడా భర్తీ చేయాలన్నట్టుగా విద్యార్థుల నుంచి వచ్చేటటువంటి ఒక మేజర్గా డిమాండ్. ఇదే ఈరోజు సంబంధించినటువంటి ఓవరాల్గా వచ్చినటువంటి న్యూస్ పేపర్లో ఇంపార్టెంట్ అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.